నిడదవోలు బస్టాండ్ ఆవరణలో నిడదవోలు వయా పంగిడి రాజమహేంద్రవరం మీదుగా విశాఖపట్నం వెళ్లే సూపర్ లగ్జరీ బస్ సర్వీసులను మంత్రి Kandula Durgesh ప్రారంభించారు. మారుమూల గ్రామీణ ప్రాంతాలతో పాటు సుదూర ప్రాంత ప్రజలకు అన్ని వేళలా బస్ సర్వీస్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని మంత్రి Kandula Durgesh అధికారులకు సూచించారు. ఆర్టీసీలో క్వాలిఫైడ్ డ్రైవర్స్ ఉండటం వల్ల ఆర్టీసీ ప్రయాణం సురక్షితమని అన్నారు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆర్టీసీ అధికారులు, సిబ్బంది తమ విధులను సమర్థవంతంగా నిర్వహించాలన్నారు.
సూపర్ లగ్జరీ బస్సుని ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మనం డిపోని బాగా మెయింటైన్ చేసుకోవాలి. ఒక పక్కన సమర్థవంతమైనటువంటి అధికారులు ఉండాలి, దాంతోపాటు ఫ్రెండ్లీగా, పీపుల్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి స్టాఫ్ ఉండాలి. ఇవన్నీ ఉండటంతో పాటు number of buses services, number of routes మనం పెట్టుకున్నట్లయితే డిమాండ్ అయితే ఖచ్చితంగా ఉంది. దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అవసరమైనటువంటి ప్రణాళిక తయారు చేయవలసిందిగా ఆర్ఎం గారికి కూడా నేను చెప్పాను. పల్లె వెలుగుతో ఎక్కువ మారుమూల గ్రామాలు కవర్ అవడంతో పాటు సూపర్ లగ్జరీసు, డీలక్స్ బస్సుల ద్వారా దూర ప్రయాణాలకి ఉపయోగపడే విధంగా బస్సుల్ని పెంపొందించుకోవాల్సిన అవసరాన్ని మాత్రం గుర్తించి ఆ మేరకు పనిచేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మళ్ళీ నిడదవోలు డిపో పూర్వపు వైభవాన్ని సంతరించుకోవాలనేటువంటి ఆశాభావంతో.